నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి,
గ్రంథాలన్నీ తిరిగేస్తున్నారు. ఎనీవేస్, ముందుగా మీకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
మీకు కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
Happy Independence Day by the way sir.
మీకు కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you.
కానీ కాదు,
ఇంకా ఇండిపెండెన్స్ రాలేదు.
చెప్పండి,
నిజమైన ఇండిపెండెన్స్ అంటే ఏమిటి?
జ్ఞానంతో ఉండడమే ఇండిపెండెన్స్.
కోరిక లేక కోరికలతో మనం అలాగా లాక్ అయిపోయి ఉన్నాం కదా.
అంటే ఇప్పుడు మీకు కోరికలతో లాక్ అయిపోలేరమ్మా, కోరికలు ఉన్నాయి తీరట్లేదు,
అప్పుడు అక్కడే ఉండిపోతున్నాం కదా సార్, వెళ్ళలేకపోతున్నాం కదా దాన్ని దాటి.
అభివృద్ధి లేదు, ఇంకా చింతనతో ఉన్నాం.
Yeah,
అంటే ఇప్పుడు ఇంతకు ముందు మనం డెబ్బై తొమ్మిది సంవత్సరాల క్రితం ఎవరో పరాయి దేశస్తులు వచ్చి వాళ్ళ ఆధిపత్యాన్ని చూపిస్తుంటే మీ బానిస, మీ అధికారతత్వం మాకొద్దు, ఈ బానిసత్వం మాకొద్దు అని తిరుగుబాటు చేశాం. కానీ వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళం బానిసలమైపోయి, నాకు నేనే బానిస, నా ఆలోచనలకి నేను బానిస, నా ఆకలికి నేను బానిస.
correct correct hundred percent.
ఇది ఈ ఈ పరతత్వం నుంచి, ఈ పాల పరాయి పాలన నుంచి నాలో నాకు తెలియకుండా నన్ను బాధిస్తున్నటువంటి విదేశీ రుగ్మత నుంచి బయటకు వచ్చినప్పుడే మనకి నిజమైన స్వతంత్రం.
Beautiful sir, very beautiful said.
కాకపోతే నాకు స్వతంత్రం వచ్చింది, నేను స్వతంత్రంలో ఉన్నాను.
వచ్చింది.
నా
మాకు కూడా రావాలి స్వతంత్రం. ఎందుకంటే ఈ స్వతంత్రం అన్న మాటకి ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత నాకు అనిపిస్తున్నది ఏంటి అంటే, కంపారిజన్ అనే ప్రిజన్ లో మనం ఉన్నాం కదా. కంపారిజన్ వాడికి లేదు నాకు కావాలి అండ్ అది ప్రిజనే కదా. ఎవరితోనో కంపేర్ చేసుకోవటం, మనకి స్వాతంత్రం లేదంటే నీ ఆలోచనలు ఏం లేవు నీకు.
ఎవరు ఎవరో నిన్ను చేస్తూ చేస్తున్నారు, ఆలోచనలు చేస్తున్నారు.
ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ యా ప్రభావం ప్రభావితం చేస్తూనే ఉన్నారు. వాడి కారు ఉంది, నాకు కారు లేదు. వాడికి ఇల్లు ఉంది, నాకు ఇల్లు లేదు. ఆ ఏంటిది, ఎలా వస్తుంది బయటికి? భలే చెప్పారు సార్, బోల్డ్ అంతా ఆలోచింపజేస్తున్నారు.
అంటే వేదం యొక్క గొప్పతనం. అందుకని జ్ఞానం వస్తే స్వతంత్రం వచ్చినట్టే.
డెఫినెట్లీ
మనం జ్ఞానం కోసం తాపత్రయపడతలేదు, యుద్ధం చేయట్లేదు, అందుకని మనకి స్వతంత్రం రాలేదు.
రైట్, వస్తుందిలేండి.
రైట్,
జ్ఞానానికి సంబంధించి మనం ప్రయత్నిద్దాం, ఎంతో కొంత అందించేటటువంటి ప్రయత్నం చేద్దాం.
డెఫినెట్గా ముందు నేను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను తెలుసుకున్న ప్రతి విషయాన్ని నా కుటుంబ సభ్యులకి షేర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను.
డెఫినెట్లీ. ఒక్కసారి కృష్ణయ్య గురించి మాట్లాడుకుంటే, ఆ కృష్ణాష్టమి ఒకంత కన్ఫ్యూజన్ తో వచ్చింది ఈ సంవత్సరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు నిశీధి కాలంలో, అంటే ఇవాళ పదిహేనవ తారీఖు కదా, ఈ రోజు నిశీధి కాలంలో అంటే పన్నెండింటికి ఆ ప్రాంతంలో అష్టమి తిథి ఉంది. స్వామి నిశీధి కాలంలోనే ఆవిర్భవించారు, అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే రేపు సూర్యోదయానికి అష్టమి ఉంది, కానీ నిశీధి కాలానికి అష్టమి లేదు.
లేదు.
ఇక స్వామికి సంబంధించిన రోహిణీ నక్షత్రం ఈ రోజు లేదు, రేపు లేదు, ఎల్లుండి ఉంది.
<laughs>
సో ఇందుకే అసలు ఎప్పుడు చేసుకోవాలి, స్వామి అనుగ్రహానికి ఎలా పాత్రలు అవ్వాలి మేము, ఒక్కసారి మీ ద్వారా.
కృష్ణం వందే జగద్గురు. మనకి అంటే ఒక గురువుగా ఆయన యుద్ధం చేస్తూ నడిపిస్తూ ఎన్నో అద్భుతమైనటువంటి సూక్తులు చెప్ప చెప్పడం జరిగింది. అంటే ఒకళ్ళిద్దరికి కాదు, వంద మంది పాండవులకి, ఐదుగురు sorry sorry one more one వంద మంది కౌరవుల్ని అనుసంధానం చేసుకుని పాండవులకు చెబుతున్నట్టు మనకి అందించినటువంటి అద్భుతమైనటువంటి మకరందం
Kaurava one more యావత్ మానవాళికి
యావత్ మానవాళికి మకరందం. ఏంటమ్మా? గీతా మకరందం.
గీత.
దాన్ని అంటే గురువుగా భావించినప్పుడు మనకి జ్ఞానానందమయం దేవం, ఆ సూర్య శ్రీకృష్ణ పరమాత్మని ఆరాధించడం, జ్ఞప్తికి తెచ్చుకోవడం. ఇప్పుడు మీరు అన్నట్టు ఆయన జన్మించిన సమయం అష్టమి తిథి అర్ధరాత్రి పన్నెండు గంటలకి చెరసాలలో ఎన్నో భోగభాగ్యాలతో పట్టుపరుపుల మీద జన్మ తీసుకోవలసినటువంటి జీవితం కర్మ ప్రారబ్ధానికి, ప్రారబ్ధ కర్మకు భగవంతుడి రూపంలో ఉన్నటువంటి మనిషిగా జన్మ తీసు ఆయన అతీతుడు కాదు.
ఒకవేళ వస్తే ఆయన ఆయన కూడా అతీతుడు కాదు.
అందుకని కర్మ కట్టి కుడిపేస్తుంది అని చెప్పడానికి ఆయన దాన్ని అనుభవించి ఆ అనుభవాల్ని మనకి అందించినటువంటి.
ఏం కర్మ ఆయనకి, అసలు ఏం అవసరం ఆయనకి, అనుభవించాల్సిన అవసరం ఏముంది? ఒక డ్రైవర్ గా మారాడు అని అంటారు చాగంటి వారు, కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. అంటే అదేదో చిన్నదని కాదు, కానీ డ్రైవర్ అనేది ఒక తక్కువ పోస్ట్ కింద కన్సిడర్ చేస్తారు కదా. ఏమయ్య అటు తిప్పంటే అటు తిప్పాలి, ఇటు తిప్పంటే ఇటు తిప్పాలి,
ఎంత దీపన మీ మీ మా ప్రాణాలు ఆయన చేతిలోనే,
ఆయన చేతుల్లోనే. అఫ్ కోర్స్
డ్రైవ్ చేసేది ఆయనే కాబట్టి
మనల్ని డ్రైవ్ చేయాలి. ఎలా ఎలా డ్రైవ్ చేయాలి
అదేనమ్మా. అందుకనే ఆయన్ని మనం స్మరించుకోవడం ద్వారా ఆయన చెప్పినటువంటి సూక్తుల్ని జ్ఞప్తికి తెచ్చుకోవడం ద్వారా కర్మ చేయి, ఫలితం ఆశించుకో, భారాన్ని బాధ్యతని భగవంతుడి పాదాల మీద వేసి నీ శరణు జొచ్చాను, నన్ను నడిపించు పరమాత్మ అని చెప్పేసి అని వేడుకోవడమే శరణాగతి.
సరే నాకు
నా జీవితంలో ప్రారంభం నేను నేర్చుకున్నది ఒకే ఒక్కటమ్మా, an instrument of your peace. నీ శాంతికి నన్ను ఒక సాధనంగా ఎంచుకున్నందుకు కృతజ్ఞత. నాకు తెలిసింది ఒక విషయం, నాకు కొంచెం జ్ఞానం వచ్చింది, ఇది నేర్చుకుంటే ఇందులో నేను అభివృద్ధి చెందుతాననే జ్ఞానం నేను ప్రాణిక్ హీలింగ్ మొదలుపెట్టినప్పుడు నాకు అనిపించింది. సరెండర్ అయిపోయాను, నాకేం తెలియదు. An instrument of your peace, నీ శాంతికి నన్ను ఒక ఇన్స్ట్రుమెంట్లో వాడుకో. ఎస్, నాకు ఈ విషయం తెలిసింది, నేను నిజంగా నీ కృతజ్ఞతలు నాకు అవకాశం ఇచ్చినందుకు. అందుకని శరణాగతి, మనం భగవంతుడికి శరణాగతి. ఆ సమయంలో నిశీది సమయంలో అష్టమి తిథి ఉంది కాబట్టి అష్టమి అనగానే మనకి డార్క్నెస్, నిగూఢ రహస్యాలు, చీకటి ప్రపంచం, చాలా అద్భుతమైనటువంటి.
యా అకల్ట్.
అంటే ఒరిజినల్గా అష్టమి అంటే కష్టాలు అనుకుంటారు కదా, కాదు అవి, కాదు కష్టమి కాదు, కష్టాలు కాదు అవి.
అష్టమి నవములు కష్టదినాలు అంటారు కదా.
అంటే మనలో ఉన్నటువంటి అష్టసిద్ధులు గురికి సంబంధించి, అంటే నేనైతే ఈ కృష్ణాష్టమి దీన్ని మనం వర్ష ఋతువులో చేసుకునేటువంటి శ్రావణ మాసంలో వచ్చేటువంటి అద్భుతమైనటువంటి శక్తి, ప్రకృతి అంతా కూడా పరవశించి ఉంటుంది. మనం సాధకులుగా సాధన చేయటానికి ఆయన ఆ ఆ రోజు ఆ జన్మని తీసుకున్నారేమో. ఆయన ఎన్నో అద్భుతమైనటువంటి లీలలు చేస్తారు. అక్కడ దైవం మానుష రూపంగా జన్మ తీసుకుని తన అద్భుతమైనటువంటి లీలా విన్యాసాన్ని చేసి చూపించాడు.
అవును.
అంటే మీలో కూడా ప్రతి మనిషిలో కూడా ఈ అష్టసిద్ధులు ఉంటాయి. ఏంటి మన అష్టసిద్ధులు? అనిమ, లఘిమ, మహిమ, ఈప్సిత, అవన్నీ కూడా మనం కూడా చేయొచ్చు.
అనిమ, లఘిమ, గరిమ, మహిమ, అవును,
అంటే ఏదో
సాధించుకోవచ్చా?
సాధన చేయడంతో సాధ్యం కానిదంటూ ఏది లేదు.
రైట్, తెలుసుకోవాలి కాకపోతే అది
తెలుసుకుని సాధన, ప్రాక్టీస్. నాకేమీ తెలియదు, సూర్యోపాసన మొదలుపెట్టా, రెండు వేల పదమూడులో మొదలుపెట్టా, సాధన వెళుతూ ఉంది. రెండు వేల ఇరవైలో మహాసౌరం మొదలుపెట్టా. ఇప్పుడు ఒకసారి అనుకుంటాను నేను, రేపు పొద్దుట ఈ ఎపిసోడ్ పద్మినితో చేయాలి. పొద్దుటే వాళ్ళ పొద్దుటే ఫోన్ వచ్చేసింది. ఇదే ఇదొక సిద్ధి, ఇదొక సిద్ధి.
అవునా? టెలిపతి, టెలిపతి రూపంలో అది ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది,
నువ్వు అనుకుంటే నాకు తెలియడం కానీ, నేను అనుకోవడం ద్వారా నువ్వు స్పందించడం కానీ జరుగుతాయి.
జరుగుతుంది.
చాలా అద్భుతాలు జరుగుతున్నాయి, చాలా అద్భుతాలు జరుగుతున్నాయి, చేస్తున్నాను. అంటే అందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెళ్తూ ఉంటాం. సిద్ధులు సాధించడానికి సాధన అంటే ఏ ఏ యుగంలోనైనా సరే సిద్ధులు సాధించడానికి సాధన పరమావధిగా పెట్టుకోవాలి. ఈ అష్టసిద్ధులు సాధించడానికి దాని గురించే కృష్ణుడు, శ్రీమన్నారాయణుడు, శ్రీరామచంద్రమూర్తి కృష్ణుడు రూపంలో అవతారం ఎత్తి ఎన్నో అద్భుతాలు చేసి చూపించాడు.
బ్యూటిఫుల్.
చిటికెన వేల మీద నిలబెట్టడం
మోయటం మాటలా
అంటే పదహారు వేల మంది గోపికలు, అంటే వాళ్ళలో ఉన్నటువంటి భక్తి తారప ఆ ఇదిని తన్మయత్వాన్ని తీసుకొచ్చాడు. అంతమందిని మైమరిపింప చేశాడు. ఆయన ఆరా ప్రాక్టీస్లో ఐదు వేల యోజనాలు ఉందంట,
బాబా బాబా. ఒక ఆవుకి ఎంతో ఉంటుంది కదా సార్, ఎన్నో ఐదు వేల యోజనాల
పన్నెండు అడుగులు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే ఎన్ని వేల గోవులు ఆయన ఆరాలో.
కదా.
అది అది శక్తి. ఆ ఆరాని, ఆ వర్చస్సుని పెంచుకోవడానికి సాధన అద్భుతమైనటువంటి తత్వం అది శ్రీకృష్ణ తత్వం. అంటే చాలామంది ఆయనకి పదహారు వేల మంది గోపికలు, భార్యలు, ఇంతమంది ఇలా మాట్లాడతారు.
అవాక్కులు పేలేవాళ్ళు పేలుతూనే ఉంటారు,
అది శక్తి. సరే ఆయన నిజంగా అనుకుందాం, ఒక్కళ్ళనో ఇద్దరినో మెప్పించడం, సంసారం చేయడం కూడా కష్టం కాదు కదా మీకు.
ఒక్కళ్ళే కష్టం. ఆ సరే, అది అనుకుంటే చిటికెన వేళ మీద ఏడు రాళ్ళు, ఏడు రాత్రుళ్ళు ఏడు పగళ్ళు ఇలా పట్టుకొని నుంచు, నన్ను నుంచో నుంచో ఓ రాయి పెట్టుకో, ఓ రాయి పెట్టుకుని ఒక గంట నుంచో ఇలాగా చచ్చి ఊరుకుంటాం.
గోవర్ధన్ అంత వద్దమ్మా, ఒక ఒక చిన్న
ఆయన పోలికే ఉంది.
అప్పుడు ఇది నిజం కాదు అనొచ్చు. గోవర్ధనగిరిని ఏడు రోజులు చిటికిన వేల మీద నిలబెట్టడం నిజం కాదు.
మరి పదహారు వేల మంది మాత్రం నిజమా?
నిజమా? అంటే ఆయన దేవుడు కాదు, ఆయన దేవుడు కాబట్టి నిలబెట్టాడు. అప్పుడు ఇవన్నీ అబద్ధాలు అనుకుంటే మీరు మాట్లాడే మాటలన్నీ కూడా అబద్ధాలే.
ఏ మూర్ఖులతో అసలు అనవసరం.
అది కాదండి, కాదు కాదు వాళ్ళకి అటు వాళ్ళు మన వాళ్ళేనమ్మా, అజ్ఞానంలో ఉన్నారు. స్వాతంత్రం వాళ్ళకు కూడా రావాలిగా, ఇండిపెండెన్స్ వాళ్ళకు కూడా ఇద్దాం, వాళ్ళకే ఉంది.
యాక్చువల్గా అవసరం వాళ్ళకే పాపం, ఎంత కొంత మనం ఒక అడుగు వేసాం.
వాళ్ళకి నిజంగా చెప్పాలంటే కదమ్మా, వాళ్ళు వాళ్ళ అవసరం దేశానికి చాలా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఒక మూఢనమ్మకంలో, ఒక అజ్ఞానంలో కరడుగట్టున్నారు. అలాంటి వాళ్ళు చైతన్యం అయితే కరడుగట్టిన చాలా మందిని మార్చడానికి సాయుధులుగా, సమిధులుగా ఉపయోగపడతారు. వాళ్ళ అవసరం, ఎందుకంటే వాళ్ళు తెగించుంటారు, ఇదే తాడో పేడో తేల్చుకుని వస్తారు. లేదు అంటే వాస్తవాన్ని ఉన్నదాన్ని లేదు అని చెప్పడానికి బలంగా కంకణం కట్టుకుని పోరాడుతున్నారు. కానీ అదే వాస్తవం ఉంది అని నిరూపించడానికి సాధన చేస్తే వాళ్ళు సక్సెస్ అయినంతగా మనం సక్సెస్ అవ్వలేం.
అవును,
అందుకని వాళ్ళ అవసరం మన మన అవసరం కన్నా వాళ్ళ అవసరం దేశానికి చాలా అవసరం ఉంది.
చాలా ఎక్కువ. అమ్మ బాబా, ఇంత పాజిటివ్ కూడా మాట్లాడచ్చు అనమాట, ఇంత పాజిటివ్ కూడా ఆలోచించవచ్చు.
ప్లీజ్.
సరే సరే, అయితే ఈ రోజు అష్టమి తిథి మరి నిశీధి కాలంలో ఉంది కదా, స్వామి ఆవిర్భవించినటువంటి ఆ సమయాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోమంటారు, అది కూడా ఒక్కసారి చెప్పండి.
అంటే మనకి ఆ సమయాన్ని మెలకుగా ఉంటే ఒక్కసారి ఆ స్వామిని తల్లి లేచి కూర్చుని నామస్మరణ చేసుకుని మళ్ళీ నిద్రించి ఉదయం లేచి శుభ్రంగా ఆ స్వామి ఆరాధనకి మనకి ఏం అవసరమైతే అంటే సంతాన గోపాలుడు అంటారు.
అవును,
సంతానం లేని వాళ్ళకి సంతానం కలగడం కోసం, సంతానం అభివృద్ధి కోసం కూడా దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు.
రైట్.
ప్రతి తల్లి తండ్రి కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా, ఆ నామాన్ని ఉచ్చరించడం ద్వారా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
సంతాన గోపాల వ్రతం మంత్రం గాని వ్రతం గాని చేసుకోమంటారు. మంత్రం చదువుకోవచ్చు అంటున్నారా?
మంత్రం మంత్రం మంత్రం
మరి చెప్తారా ప్రేక్షకులకి?
తప్పలమ్మా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. ఇది పొద్దుటే ఇది తెచ్చేటప్పుడు అనుకున్నాను, ఇది చూసా, కానీ నువ్వు వచ్చిన తర్వాత నువ్వు అదే అడిగావు.
<laughs> బ్యూటిఫుల్.
సంతాన గోపాల స్తోత్రం.
స్తోత్రమా? ఎట్లా చదవమంటారు?
దీనికి ఒక యంత్రం కూడా ఉంది, ఒక చూపిద్దాం.
చూపిద్దామా?
ఒక తెల్లటి పేపర్ మీద పసుపు రాసి, అదే పసుపుతో నాలుగు మూలల బొట్టు పెట్టి పెన్నుతో కానీ పెన్సిల్తో కానీ దీన్ని లిఖించుకోండి. అష్టదళ పద్మం చుట్టూ మీకు ఇస్తాను.
ఆ ఫోటో కనపడుతోంది కదా, ఈ ఫోటోలో కనపడుతున్నట్టుగా. యా,
ఓం దేవకీ సుత గోవిందం వాసుదేవ జగత్పతే దేహి మే తనయం కృష్ణ త్వామహం శరణం గతః. ఈ మంత్రాన్ని అమ్మ, అంటే మీకు అందులో చాలా రకాల సంఖ్యలు ఇవ్వబడినాయి. అవన్నీ కాకుండా కేవలం ఒక వృత్తము మధ్యలో షట్కోణం, త్రిభుజాలు, ఒక త్రిభుజం పైకి ఒక త్రిభుజం కిందకి వేస్తే దాన్ని షట్కోణం అంటారు. ఆ మధ్యలో ఈ మంత్రాన్ని మనం చదువు కిందకి, దాన్ని షట్కోణం.
ఒక ట్రయాంగిల్ పైకి ఒక ట్రయాంగిల్ కిందకి వేస్తే అది షట్కోణం అంటారు.
ఒక వృత్తంలో, ఆ వృత్తం చుట్టూ ఎనిమిది దళాలు, అష్టదళం,
ఒక వృత్తం అంటే ఒక సర్కిల్ అంతేనా?
అష్ట అష్టదళం.
ఒక సర్కిల్లో అష్టదళాలు వేయమంటున్నారు.
అష్టమి తిథికి అష్టదళాలు ప్రామాణికం. ఇది చూడండి, అష్టదళాలతో చేయించినటువంటి ఇలా దాన్ని రాసుకుని ఆ మంత్రాన్ని అందులో రాసి ఒక పసుపు గణపతిని చేసి ఆ మధ్యలో ఉంచి దాన్ని ఆరాధిస్తూ మీకు కృష్ణుడి అష్టోత్తరం ఉంటుంది.
అవును, మధ్యలో ఉంది స్టోన్ ఉంది.
నేను కొన్ని చదువుతాను, దాన్ని మీరు ఏమైనా ఇవ్వగలిగితే అవి అక్కడ కొంచెం శ్రద్ధ పెట్టి ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవచ్చు, మొత్తం అన్ని మంత్రాలు కూడా చదవచ్చు.
తప్పకుండా ఇచ్చేయండి.
చదువుదాం.
ఇప్పుడైతే ఒకసారి చదివేయండి సార్, రేపు మళ్ళీ లైవ్ కూడా ఇస్తాను మార్నింగ్.
ఓకే ఓకే తల్లి, చదువుతాం.
ఆ ఒకవేళ పూజ చేసుకోకపోయినా నామం అలా వింటూ ఉంటారు కదా.
ఓం పద్మాపతే పద్మానేత్రే పద్మనాభ జనార్దన దేహి మే తనయం శ్రీసా వాసుదేవ జగత్పతే.
ఓం పద్మాపతే పద్మనేత్రే పద్మనాభ జనార్దన దేహి మే తనయం శ్రీ స వాసుదేవ జగత్పతే. పద్మాపతే పద్మనేత్రే పద్మనాభ జనార్దన దేహి మే తనయం శ్రీ స వాసుదేవ జగత్పతే.
పతే పద్మనేత్రే పద్మనాభ జనార్దన దేహి మే తనయం శ్రీసా వాసుదేవ జగత్పతే. ఓం పద్మాపతే పద్మనేత్రే పద్మనాభ జనార్దన దేహి మే తనయం శ్రీసా వాసుదేవ జగత్పతే.
ఓం పద్మాపతే పద్మనేత్రే పద్మనాభ జనార్దన దేహి మే తనయం శ్రీ స వాసుదేవ జగత్పతే. అద్భుతం సార్. పద్మాపతే,
పద్మాపతే
luck for both,
Luck for all all.
all all yes
ఇది మా ఇద్దరిదే కాదు, మనందరిది.
yes yes. పద్మాపతే ఆయనకి చాలా ప్రీతేమో ఈ నామం కదా.
పద్మాపతే పద్మనేత్రే,
పద్మనేత్రే అంటే పద్మం లాంటి కనులు కనుల పద్మనాభుడు.
పద్మనాభుడు. మనకి కింద వేసింది అష్టదళ పద్మం. పద్మనాభుడు జనార్దనుడు. దేహిమే తనయం, దేహాన్ని తనయంగా తీసుకుని శ్రీశ లక్ష్మీ లక్ష్మీ సైనం కలిగిన వాడు వాసుదేవ జగత్పతి, జగతికి పతి.
శ్రీస జగత్పతి పతి.
అద్భుతమైన మంత్రం.
సో దేహిమే తనయం అంటే ఒకవేళ మాకు మాకు పుత్రుణ్ణి కావాలి లేకపోతే మాకు సంతానం కావాలి అనుకునే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది.
తనయం అంతే, తనయం, దేహిమే తనయం.
అంతే కదా సార్ తనయం. అద్భుతం సార్, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ రెండు లైన్లు, ఈ నామం ఏదైతే ఉందో చక్కగా రెండు లైన్లే ఉంది కాబట్టి ఈ రెండు లైన్లు ఎన్నిసార్లు చేసుకోమంటారు?
ఒక వెయ్యి సార్లు చేయించండి డెఫినెట్గా. ఇది అందరికీ కూడా పద్మనేత్రాలతో, అంటే మనం చూసేదంతా కూడా సంపదే అవుతుంది, మనం చూసేదంతా కూడా మంగళమే అవుతుంది.
ఉపయోగం. అద్భుతం సార్, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి మీ మీ సాంప్రదాయాల ప్రకారం అంటే క్యాలెండర్ లో అయితే రేపే ఇచ్చేశారు ఆ కృష్ణాష్టమి అని. ఒకవేళ నిషేధికాలం లేదు స్వామి, ఇప్పుడు శివయ్యకి శివుడికి కృష్ణుడికి విష్ణువుకి అభేదం అనటానికి ఇదొకటి తార్కాణం. ఇద్దరు నిషేధి కాలంలోనే ఉద్భవించారు కాబట్టి తీసుకున్నారు కాబట్టి ఒకవేళ రాత్రి మేము దండం పెట్టుకోవాలి అనుకుంటే దండం పెట్టుకోవచ్చు, పొద్దున్నే చేసుకుంటామండి శుభ్రంగా చేసుకోండి.
జన్మ జన్మాన్ని తీసుకున్నారు, పెట్టుకోవచ్చు.
లేదు రోహిణి నక్షత్రం మీ ఇష్టం, అసలు కృష్ణుని వదులుకోవాల్సిన అవసరం ఉంది.
అసలు ఇవాళ రాత్రి నుంచి రోహిణి నక్షత్రం వరకు చేయండి, కృష్ణుడితో రమించండి, ఆ శక్తిని ఆస్వాదించండి.
ఎగ్జాక్ట్లీ.
ఆయనకి కొన్ని వేల యోజనాల ఆరా ఉంది. ఏదో కొంచెం ఆరా ఉంటేనే నేను ఇంత చేస్తున్నప్పుడు అంత ఆరా ఉన్నటువంటి ఆరాన్ని తీసుకుంటే
కృష్ణ పరమాత్మ, నేను సారీ నన్ను క్షమించండి, నేను ఉత్సాహాన్ని తట్టుకోలేకపోతున్నాను, ఎందుకంటే కృష్ణుడు కదా అంత ఇష్టం.
చెప్పండి
కృష్ణ పరమాత్మ మీతో అయితేనే ఇట్లా మొత్తం అలా మాట్లాడగలను నేను.
ఓపెన్ అయిపోతుంది
కృష్ణ పరమాత్మని ఒక బాలుడుగా చూస్తాం, మన పుత్రుడుగా చూస్తాం, మన సఖుడుగా చూస్తాం, మన ప్రియుడుగా చూస్తాం, ఒక మన పతిగా చూస్తాం, ఒక గురువుగా చూస్తాం. అన్ని రూపాలు ఆయనలోనే. అద్భుతం కదా సార్.
అసలు. అంటే ఒక తత్వం ఉందమ్మా. ఆయన అష్టమి తిథి గురించి మనం మాట్లాడుకుందాం. ఆయన అద్భుతమైనటువంటి శక్తులను సాధించాడు. మనకి డైమెన్షన్స్ ఉన్నాయిగా. ఇప్పుడు మనం ఏ డైమెన్షన్లో ఉన్నాం?
ఫోర్త్ డైమెన్షనా అంతేనా?
ఒరిజినల్గా ఉన్నవి మొత్తం ట్వెల్వ్ డైమెన్షన్స్లో లెవెన్ డైమెన్షన్స్ గురించి వెస్ట్రన్ కంట్రీస్ స్టడీ చేస్తున్నాయి.
ఎస్.
అంటే ఏడు లోకాలలో ఏడు డైమెన్షన్స్లో తన శక్తి సామర్థ్యాల్ని చూపించిన వాడు శ్రీకృష్ణ పరమాత్మ.
ఉమ్.
ఆయన చూపించాడు.
ఉమ్.
అంటే ఇవేమీ అవాస్తవాలు కాదు. ఇందుగలడందు లేడు సందేహం వల్ల ఎందెందైనా అందందే గలడు.
ఉమ్. ఎందెందు వెతికినా అందందే.
ఆయన అంత శక్తి కలిగిన వాడు.
ఉమ్.
అంటే ఏకకాలంలో ఇక్కడ ఉండగలడు, అక్కడ మీ దగ్గర ఉండగలడు.
ఉమ్. ఎస్.
అది ఆయనకు మాత్రమే సాధ్యమైంది. ఆ సాధన సా మనం సాధన చేస్తే మనం కూడా దాన్ని సాధించగలం. మంచిది.
అద్భుతం, చాలా చాలా అద్భుతంగా మాకు తెలియజేశారు. ఆ, కృష్ణుడు కృష్ణుడు ప్రియుడు అని అంటే ఏదో కామానికి సంబంధించింది కాదు. ఆ ప్రేమ అనేది చాలా చాలా నిష్కలమైనటువంటి నిష్కల్మషమైనటువంటి ప్రేమ అది. దానికి తుచ్చమైన కామాన్ని మొన్న ఏదో చూశాను, ఒక రీల్ చూశాను, దరిద్రం కొట్టి రీల్. ఇంకొక అమ్మాయి కూడా ఎవరో మాధవీలత అనుకుంటా, నాకు పద పద ప్రయోగం బాలేదేమో గానీ I mean love with నా లవ్వరు అని అంది కృష్ణుడిని. ఆ పద ప్రయోగం బాలేదేమో కానీ వెనకాల ఉన్నటువంటి భావం మాత్రం ఒక నిష్కల్మషమైనటువంటి ప్రేమ. ఇక జగత్ అన్ ఇప్పుడు శ్లోకంలో చెప్పుకున్నట్టే జగత్ అంతటికీ ఆయన పతి, ఆయనే మగవాడు, మనందరం కూడా ఆడవాళ్ళమే, ఆడవాళ్లే కాదు మగవాళ్ళు కూడా ఆడవాళ్లే అని చెప్తారు చాగంటి వారు చెప్పారు ఒకసారి.
జగత్ అంతే అంతే. అవును అవును అవును.